Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం హరిదాస్ నగర్ గ్రామంలోని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా తెలంగాణ నిలిచిన సీఎం కేసీఆర్ మరియు మంత్రివర్యులు కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీలో ప్రభుత్వం పొందిన వారికి రెండు లక్షల ప్రమాద బీమా చేయడం జరిగింది. ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు జెడ్పీటీసీ చీటీ లక్ష్మణరావు మరియు జిల్లా అధ్యక్షులు తోట అంగయ్య చేతుల మీదుగా రెండు లక్షల రూపాయలను చెక్కును బాధిత కుటుంబాలకు ఇవ్వటం జరిగింది. ఈ రోజు హరిదాస్ నగర్ గ్రామంలోని ప్రమాదవశాత్తు మరణించిన ఎక్కలదేవి మల్లేశం కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ ప్రమాద బీమా రెండు లక్షల చెక్కును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య, మాజీ జెడ్పీటీసీ చీటీ లక్ష్మణరావు, మండల పార్టీ అధ్యక్షులు Varasa Krishnahari, PACS chairman Gundarapu Krishna Reddy, market committee మాజీ చైర్మన్లు అంది సుభాష్, గుల్లపల్లి నరసింహారెడ్డి, వీర్నపల్లి మండలం అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు సిరికొండ నాగరాజు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పిల్లి కిషన్, ఎలగందుల నరసింహులు, బొల్లు కొమరయ్య, ఉప్పుల రాజిరెడ్డి, ఉప్పుల చంద్రయ్య, ఉప్పుల పరశురాములు, ఎండి కాజా మోయినుద్దీన్, వట్టెల ఎల్లయ్య, వట్టెల సురేష్, ఎక్కాల దేవి, పరశురాములు, లంబా సీను, మానుక భాస్కర్, చీకట్ల ఎల్లయ్య, చీకట్ల రామస్వామి, బుర్రవేణి ఎలం తదితరులు పాల్గొన్నారు.
అయ్యో ఎటు చూడు రే అన్నా.
పది పేల మందం ఇస్తారు. మనం ఇచ్చిన పది పేల ఐదు వేలు ఆరు వేలు.
అందరు అందరు ఫోటో వచ్చింది.
రైట్.
నువ్వు మాట నేను మాట నేను మాట హరేష్
అందుకే కలకత్తా కిషన్.
ఆగనా నువ్వు రారా. మన తెలంగాణ అందరికీ నమస్కారం.
జై తెలంగాణ.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల వ్యాప్తంగా గౌరవనీయులు మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మండల వ్యాప్తంగా మూడు గ్రామాల్లో పార్టీ సభ్యత్వం తీసుకొని బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ప్రమాదరీత్యా గత నాలుగు ఐదు నెలల క్రితము ప్రమాదంలో చనిపోవడం జరిగింది. దానికి గాను బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ వారి కుటుంబము వారి కుటుంబ యజమాని చనిపోతే రోడ్డున పడద్దనే ఉద్దేశంతో బ్రహ్మాండంగా ఆ టైంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేసే క్రమంలో ఆ రోజు ప్రతి బీఆర్ఎస్ కుటుంబ సభ్యునికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎల్లారెడ్డిపేటలో రెండు చెక్కులు, అలాగే తిమ్మాపూర్ గ్రామంలో ఒకటి, దాంట్లో పాటుగా హరిదాస్ నగర్లో నలుగురు బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకందరికీ సుమారుగా ఎనిమిది లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయలు చొప్పున ఈరోజు ప్రమాద బీమా చెక్కు ఇవ్వడం జరిగింది.
వచ్చే రోజుల్లో కూడా ఏదైతే బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఉన్నారో ఎవరైనా కూడా ఎలాంటి ఇబ్బంది జరిగినా కానీ ఆపద వచ్చినా కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల వెంట పార్టీ ఉంటుంది. మేము కూడా మండల వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులను కూడా ఉంటాం. తప్పకుండా అన్ని రకాలుగా ఆదుకుంటాం. ఏదైతే ప్రమాదవశాత్తు చనిపోయిన నలుగురు కుటుంబ సభ్యులు ధైర్యంగా ఉండాలి. ఈ రెండు లక్షల చెక్కులే కాకుండా కూడా భవిష్యత్తులో వారికి ఏమైనా అవసరాలు ఉన్నా కూడా మేము తప్పకుండా గౌరవ మన తొలి ముఖ్యమంత్రి, తొలి మంత్రి, తెలంగాణ రాష్ట్ర తొలి మంత్రి కేటీఆర్ గారికి వారి సహకారంతో కూడా మన భవిష్యత్తులో ఉన్న కాలేజీలు కానీ, నా ఆరోగ్యరీత్యా కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తప్పకుండా మేము మీకు అందుబాటులో ఉంటామని చెప్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు హరిదాస్ నగర్లో నలుగురు అనారోగ్యరీత్యా హాస్పిటల్లో చికిత్స పొంది ఖర్చుల పాలైన నేపథ్యంలో ఏదైతే గౌరవ కేసీఆర్ గారు దేశంలో ఎవరూ చేయనటువంటి గొప్ప గొప్ప కార్యక్రమం, దాంట్లో భాగంగా ఇది ప్రమాద బీమా అయితేంది, ఆరోగ్యశ్రీ మన సీఎం రిలీఫ్ ఫండ్ అయితేంది, కళ్యాణ లక్ష్మి లాంటి కార్యక్రమాలు, అలాగే రైతులు చనిపోతే వారి కుటుంబం కూడా వీధి పాడవద్దని చెప్పేసి ఈ ప్రపంచంలో ఎవరు చేయనటువంటి గొప్ప కార్యక్రమము రైతు బీమా. ఆ దాంట్లో భాగంగా కూడా చాలా గ్రామాల్లో ఈరోజు చెక్కులు వేయడం జరిగింది. ఈ రోజు కాకుండా కూడా గతంలో వేయడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా గౌరవ కేటీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా సిరిసిల్లాలో బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా మేము అందరం ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షుడు తోట ఆగన్న గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణార్ గారికి, తమ్ముడు సుభాష్కి, అలాగే నా తోటి అందరూ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్. రామస్వామి ఇట్రా.
ఎల్లారెడ్డిపేట మండల మండల కేంద్రంలోని ఎల్లారెడ్డిపేట గ్రామంలో రెండు చెక్కులు, అదేవిధంగా తిమ్మాపురం గ్రామంలో ఒక చెక్కు, హరిదాస్ నగర్లో ఒక చెక్కు గౌరవ తెలంగాణ రాష్ట్రం సాధించిపెట్టినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆ పార్టీలో సభ్యత్వం తీసుకున్నటువంటి ఆ కుటుంబాన్ని నేను కాపాడాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆ బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తికి గౌరవ కేసీఆర్ గారు ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారి కుటుంబాలకు అండదండగా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ పేదల పార్టీ, బడుగుల పార్టీ కాబట్టి ఆ యొక్క పేదలందరినీ కూడా ఆదుకోవడంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి కుటుంబాలను ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. వారి కుటుంబాలు అకాల మరణం చెందడంతో ప్రమాదవశాత్తు అకాల మరణం చెందినటువంటి కుటుంబాలను మనం ఆదుకోవాలి, ఆ కుటుంబాలను రోడ్డు మీద పడితే వీధిన పాలైతే అనే ఒక మంచి ఉద్దేశంతో వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో వారి పేరు మీద ఇన్సూరెన్స్ కట్టడం జరిగింది. ఈరోజు వారి కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చెక్కు, ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల చెక్కు, ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. నిజంగా బీఆర్ఎస్ పార్టీ అంటే పేదల పార్టీ, ఇలా ప్రజల పక్షాన నిలబడే పార్టీ, ప్రజల కోసం కొట్లాడే పార్టీ అనేది ఇప్పుడు ప్రజలకు అందరికీ కూడా అర్థమైపోతూ ఉంది. అదేవిధంగా వా చెక్కులతో పాటు సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద వచ్చేటువంటి ఏదైతే దవాఖానా ఖర్చుల నిమిత్తం కోసం అప్లై చేసినటువంటి చెక్కులను కూడా ఈరోజు హరిదాస్ నగర్లో పంపిణీ చేయడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇలా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఇలా లక్షలాది రూపాయలు పేదలకు పంచినటువంటి సందర్భము. ఆనాడు చెక్కులు పంచితే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చుక్కలు చూస్తున్నటువంటి సందర్భం ప్రజలకు. ఇలా రోడ్డున పడ్డటువంటి కుటుంబాలు, అనేకమైనటువంటి కుటుంబాలు ఇలా రోడ్డు మీద పడి దుమ్మెత్తిపోస్తున్నటువంటి సందర్భం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటువంటి నయవంచన ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా అతి తక్కువ సమయంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆనాడు కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఆనాడు కేసీఆర్ చేసినటువంటి అన్ని కార్యక్రమాలు పెద్ద ఎత్తున రైతుల కోసం పెద్దపీట వేసిండు కేసీఆర్ గారు. ఇలా రైతులను నట్టేట ముంచి రైతులకు ఇస్తున్నటువంటి రుణమాఫీ పేరు మీద మోసపూరితమైనటువంటి మాట చెప్పి రెండు లక్షల రూపాయలు లోపల ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలా మందికి రుణమాఫీ కాలేదు, రెండు లక్షల పైన ఉన్నటువంటి వ్యక్తులకు కూడా రుణమాఫీ కాలేదు. ఇదంతా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మహాలక్ష్మి పేరు మీద మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పడం జరిగింది, వృద్ధులకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పడం జరిగింది. అన్ని మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అబద్ధాలతోటి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా రాబోయే కాలంలో స్థానిక సంస్థలలో గుణపాఠం చెప్పాలి. ఇలా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి బిచ్చమేసే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తూ ఉన్నాం. ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్లో ఒక్కొక్కరికి సీఎంఆర్ఎఫ్ చెక్కు అరవై వేలు, నలభై వేలు, లక్ష రూపాయలు ఇచ్చినటువంటి సందర్భం మీరందరూ కూడా చూడడం జరిగింది. దీన్ని అంతా కూడా గమనించి రాబోయే కాలంలో మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాం. ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి రావాలి, కేసీఆర్ గారికి అండదండగా మీరందరూ కూడా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న ఆగన్న గారికి, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ.